నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం పకోడీ చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక హాఫ్ కిలో ఆనియన్స్ ముక్కలుగా చేసుకుని సన్నంగా పొడవుగా కోసుకుని పెట్టుకుందాం. దాంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా పెద్ద పెద్ద ముక్కల కింద కోసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. తర్వాత ఒక స్పూను సాల్టు, కారం, పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు దానిలోనే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుని ఇవి ఏం చేయాలంటే అండి, మొత్తం కలుపుకోవాలండి. ఉల్లిపాయల నుంచి వాటర్ వస్తాయి కదా, మనం బాగా కలుపుకోవాలండి. బాగా నొక్కు పెట్టి కలుపుతున్నాం అనుకోండి, ఉప్పు, కారం, కరివేపాకు, అల్లం ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపితే ఆ ఉల్లిపాయల నుంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ వచ్చాక అప్పుడు మనం శనగపిండి వేసుకోవాలండి. అవన్నీ బాగా కలిసాక అప్పుడు మాత్రమే మనం శనగపిండి వేసుకోవాలండి. లేకపోతే ముందు అలా కలపకుండా వేసేసాం అనుకోండి, ఆ ఉల్లిపాయల్లోనే అంత టేస్టీగా ఉండవండి. ఈ ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, అల్లం వేసుకుని బాగా కలుపుకున్నాక అది మొత్తం మిక్స్ అయ్యాక అది మొత్తం ముద్దలా అయిపోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ముద్దలా అయిపోయాక అప్పుడు దాంట్లోకి సరిపడా శనగపిండి వేసుకోవాలండి. అది అంటే ఇంక వాటర్ ఏమి వేయకూడదు, ఆ ఉల్లిపాయల నుంచి వాటర్ బయటకు వస్తాయి కదండి, అదే సరిపోతుంది. మనం ఏమైనా కావాలంటే ఒక స్పూన్, అర స్పూన్ వాటర్ యాడ్ చేసుకోవడమే అండి, అంతే. మనకైతే చూడండి సరిపోతున్నాయి. చూద్దాం, సరిపోతే కొంచెం వేస్తా. ఇప్పుడు ఆ శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలండి. అటు వాటరు లాస్ట్లో వేసుకోవాలి, అంటే మొత్తం కలిసిపోయాక ఇంకా కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే వాటర్ వేసుకోవాలండి. నేనైతే కొంచెం వేస్తున్నాను. వాటర్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు పిండి కలిపి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఆయిల్కి ఓన్లీ వాటర్ బాటిల్లోనే వేస్తానండి ఆయిల్. ఎందుకంటే ఆయిల్ can కడగాలంటే చాలా జిడ్డు పట్టేస్తుందండి, అస్సలు వదలదు. అందుకని వాటర్ బాటిల్లో వేస్తాను. థమ్స్అప్ బాటిల్ కానీ ఏదైనా లిమ్కా బాటిల్ ఏదైనా ఒక డ్రింక్ బాటిల్లో కానీ వాటర్ బాటిల్లో కానీ ఖాళీ బాటిల్లో వేస్తానండి. అలా అయితే మనకి అది కొంచెం జిడ్డు పట్టినప్పుడు కొంచెం పడేసి పడేసేయచ్చు కదండి. అదే తోమాలంటే చాలా కష్టమైపోతుందండి, ఆయిల్ మొత్తం కదా వదలదు. అందుకోసం నేను ఇలా వాటర్ బాటిల్ వాడతానండి. అయితే ఇప్పుడు మనకి ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిల్ బాగా వీటెక్కనివ్వాలండి. వీటెక్కాక మనం చిన్న చిన్నగా పకోడీలా వేసుకోవాలండి. ఇలా ఇలా అంటూ వేసుకుంటూ ఉండాలి ఆ పిండిని.
వేసుకున్నాం కదండి, అవి మళ్ళీ కొంచెం నేను చిన్న బాండి పెడతాను కాబట్టి కొంచెం కొంచెంగా అవుతామండి. అంటే మా ఇలా చెప్పానుగా మీకు మళ్ళీ ఆయిల్ యూస్ చేయను అనేసి, ఒకసారి వన్ టైమే యూజ్ చేస్తానండి. అయితే మళ్ళీ తెరదిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేటట్టు వేగించుకోవాలండి. అయితే వన్ సైడ్ వేగిపోయాయి కదండి, ఇంకొక సైడ్ కూడా తిప్పుకొని అటు కూడా క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకుందామండి. అయితే దీంట్లోనే పకోడీలోనే కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు కొంచెం మిక్సీ పట్టండి. కచ్చపచ్చగా వేస్తే చాలా బాగుంటాయండి పకోడీ. అయితే కొంచెం పిల్లలకి కారంగా అనిపిస్తుంది కదా అనేసి నేనైతే ఇలా ముక్కల కింద వేసేస్తున్నాను. అంటే వాళ్ళు తినకపోతే తీసేసి తింటారు కదా అనేసి. అదనుకోండి కచ్చపచ్చగా వేసామనుకోండి మనం పేస్టు కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి కొంచెం కారంగా ఇంకా క్రిస్పీగా ఉంటాయండి. కొంచెం హాట్ హాట్గా ఉంటాయండి. మనం కారం ఇష్టమైతే అలా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు మనకి వేగిపోయినాయి కదండి, తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదండి, అది మళ్ళీ వేరే ప్లేట్లోకి మార్చుకుని తీసుకుందామండి. అంటే ఆయిల్ ఏమైనా ఉంటే ఆ ప్లేట్లాగా ఉండిపోతుంది కదండి, అందుకనేసి. లేకపోతే ఒక పేపర్ మీద వేసుకున్నా ఆ పేపరు పీల్ చేసుకుంటుందండి ఆయిల్ అనేది. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కదండి, తీసుకెళ్ళి మా అత్తయ్య గారికి ఇచ్చి ఎలా ఉన్నాయో చెప్పమందామండి. ఎక్కడున్నారు ఈవిడే చూడాలి.
చాలా బాగున్నాయి, రుచిగా ఉన్నాయి. కొద్దిగా అల్లం తక్కువ వేయాల్సింది, టేస్ట్ బాగుంది.